యాలకులను ఈ విధంగా తీసుకుంటే అద్భుతమైన ప్రయోజనాలు. యాలకులను ఈ విధంగా తీసుకోవటం వల్ల శరీరంలో అద్భుతమైన మార్పులు కనిపిస్తాయని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వంటగదిలో ఉండే వేడి మసాలాలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. కొన్ని వేడి మసాలాలు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరిచే ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. అటువంటి మసాలా దినుసులలో ఒకటి యాలకులు. ఇది ఆహారానికి రుచిని జోడించడానికి స్వీట్లు, పాలు, టీలో కూడా ఉపయోగిస్తారు. యాలకులు అనేక వ్యాధులకు ఔషధం. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, సీజనల్ వ్యాధుల నుండి రక్షిస్తుంది. చలికాలం వివిధ అనారోగ్యాలను తెస్తుంది. ఈ కాలంలో జీర్ణక్రియ మందగిస్తుంది. జలుబు కూడా గందరగోళాన్ని కలిగిస్తుంది. ఈ సమయంలో పచ్చి యాలకుల నీటిని రోజూ తాగితే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. అయితే యాలకుల నీటిని తీసుకోవడం వల్ల మీ శరీరానికి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. యాలకుల నీటి ఆరోగ్య ప్రయోజనాలను పొందడానికి యాలకులను రాత్రంతా నానబెట్టడం ఉత్తమ పద్ధతి. దీనికోసం ఒకటి లేదా రెండు పచ్చి యాలకులను తీసుకొని వాటిని దంచి ఒక గ్లాసు నీటిలో రాత్రంతా నానబెట్టాలి. ఉదయం నీటిని వడగట్టి ఖాళీ కడుపుతో త్రాగాలి. పచ్చి యాలకుల నీటిని తాగటం వల్ల కలిగే ప్రయోజనాలు. యాలకుల నీటిని తీసుకోవటం వల్ల శరీరంలోని టాక్సిన్స్ బయటకు వెళ్ళి జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇది గ్యాసు, ఉబ్బరం సమస్యను అదుపులో ఉంచుతుంది. శీతాకాలపు రోజులలో భారీ ఆహారం జీర్ణం కావటానికి సమయం పడుతుంది. కాబట్టి ఈ నీటిని తాగటం ఉపయోగకరంగా ఉంటుంది. ఇది జలుబు, దగ్గు వంటి శ్వాసకోశ సమస్యల నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. ముఖ్యంగా చలి రోజుల్లో యాలకుల నీటిని తీసుకోవటం ప్రయోజనకరంగా ఉంటుంది. యాలకులు తీసుకోవటం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. శరీరాన్ని వెచ్చగా ఉంచటంలో సహాయపడుతుంది. అదనంగా యాలకుల నీటిని తీసుకోవటం వల్ల శరీరంలో పేరుకుపోయిన టాక్సిన్స్ మూత్రం ద్వారా బయటకు వెళ్ళి తద్వారా రక్తపోటు అదుపులో ఉంటుంది. దుష్ప్రభావాలు. అయితే కొంతమంది వ్యక్తులు యాలకుల నీటిని ఎక్కువగా తీసుకోవడం వల్ల దుష్ప్రభావాలను అనుభవించవచ్చు. ఉదాహరణకు అలర్జీ, చర్మపు చీకాకు, అనాఫిలాక్సిస్ వంటి తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది. దీని అధిక మోతాదు గుండెల్లో మంట, విరోచనాలు, వికారంతో సహా జీర్ణాశయాంతర సమస్యలను కలిగిస్తుంది. రక్తపోటు అకస్మాత్తుగా పడిపోయిన వ్యక్తులు ఈ నీటిని తాగకూడదు. అలాగే ప్రతిస్కందకాలు, యాంటీ డయాబెటిక్ మందులు తీసుకునే వ్యక్తులు క్రమం తప్పకుండా యాలకుల నీటిని తీసుకునే ముందు వైద్యుడిని సంప్రదించాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.